నెలలు వస్తే అక్కడ ఉంటుంది మీటర్. ఆ మీటర్లు తెలుస్తుంది ఎన్ని నెలలు వచ్చింది. ఈ వేసవి కాలం మొత్తానికి సరిపడా నీళ్లు నింపారు.
మన చిలకలూరిపేట సంబంధించి ఈ యొక్క చెరువులను మాజీ మంత్రివర్యులు, మన శాసనసభ్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆదేశాల మేరకు సందర్శించటమైంది. దాదాపు ఆయన శాసనసభ్యులు అయిన తర్వాత అన్ని విషయాలతో పాటు ఈ యొక్క నీటికి మంచి ప్రాముఖ్యతనిచ్చారు. ఈ యొక్క నీటిని పైపుల ద్వారా ఇప్పుడు దాకా పట్టారు. కొంత నీరు ఎండాకాలం కాబట్టి ఇంకిపోయే అవకాశం ఉంది కాబట్టి చిలకలూరిపేట పట్టణ ప్రజలందరూ కూడా వాటర్ని చాలా పొదుపుగా వాడాలి. ఎందుకంటే అధికారుల లెక్క ప్రకారం జూన్ దాకా వాటర్కి ఇబ్బంది ఉండదు. అయినప్పటికీ మనం జాగ్రత్తగా పొదుపు చేస్తే ఇంకొక 15-20 రోజులు అదనంగా వాడుకోవచ్చు. ఏదేమైనా నీటి సమస్య లేకుండా ఎమ్మెల్యే గారు అవసరమైతే ప్రభుత్వం వారితో కూడా మాట్లాడగలరు. దీనికి తోడు పట్టణంలో ఏడైనా లీకులు ఉంటే అధికారుల దృష్టికి తీసుకురండి. అందరూ కూడా ఈ యొక్క నీటిని పొదుపుగా వాడాలని కోరుకుంటూ మన చిలకలూరిపేట పట్టణంలో వేసవి కాలానికి నీటి ఎద్దడి లేకుండా అన్నీ జరగాలని ఆ యొక్క మన యొక్క శాసనసభ్యులు ఆధ్వర్యంలో అన్నీ జరుగుతాయని భావిస్తూ సెలవు తీసుకుంటాను.
చలో.